నమస్కారం, SRK news కి స్వాగతం. ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు వైసీపీ అభ్యర్థి బలసాని కిరణ్ ఇంటిపై ఉద్దేశపూర్వకంగానే దాడి చేయించారని నియోజకవర్గ వైసీపీ నాయకులు నిప్పులు చెరిగారు. Guntur జేకేసీ కాలేజ్ రోడ్లోని బలసాని క్యాంపు కార్యాలయంలో గురువారం వైసీపీ నాయకులు మాట్లాడారు. రామాంజనేయులు లాంటి వారిని గెలిపిస్తే మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉందని ప్రజలు గమనించి బలసాని కిరణ్ ని గెలిపించాలని వారు పిలుపునిచ్చారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ Yscrcp అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ గారి ఇంటి మీద వాళ్ళ ఆఫీసు దగ్గర మరి తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గారు తన రౌడీ మూకలతో వచ్చి దాడి చేయటాన్ని యావత్ దళిత జాతి కూడా ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని.
కొంచెం బాగా వెనక్కి అబ్బాయి వెనక్కి
మరి ఆఫీసులో వాళ్ళ పని వాళ్ళు చేస్తున్న టైంలో ఎవరో రౌడీ మూకలు తీసుకొని వచ్చి ఇలా దాడి చేయటాన్ని ఎవరు కూడా హర్షించరు.
కొంచెం వెనక్కి అబ్బాయి రాని.
ఈ విషయాన్ని జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇలాంటి చర్యలు మనకి రాజ్యాంగం ఎంతో గర్వంగా ఇచ్చిన ఓటు హక్కును కూడా వినియోగించుకోవడానికి మరి రామాంజనేయులు గారు ఒక కలెక్టర్గా ఉద్యోగం చేశారు. ఆయన 30 సంవత్సరాల సర్వీస్ ఎలా చేశారంటే తన టేబుల్ మీద తెల్ల కాగితం పడితే బెల్లు కొట్టి అటెండర్ చేత తీయించుకొని పైన పెట్టించుకునే ఉద్యోగం చేశాడు. అలాంటి ఆయన రేపు మనకి వచ్చి ఎలాంటి ప్రజాసేవ చేయడు. కాబట్టి మరి బలసాని కిరణ్ కుమార్ అనే మన అభ్యర్థి మన సామాన్యమైన కుటుంబంలో పుట్టి మనందరి కష్ట నష్టాలు తెలుసుకొని మన కష్టాన్ని తన కష్టంగా భావిస్తాడు. కానీ మరి ఆ అభ్యర్థి అయితే తన వృత్తిరీత్యా 30 సంవత్సరాల సర్వీస్ కూడా తను తాగే నీళ్లు కూడా పక్కోడి చేత మోపించుకున్న వృత్తిలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఎలాంటి ప్రజాసేవ చేయలేడు. కాబట్టి ఈ విషయాన్ని దళితులందరూ కూడా గమనించుకొని అందరూ కూడా ఆ రాజకీయ పక్షాల్లో అటు కొంతమంది ఇటు కొంతమంది ఉంటారు. కానీ ఈ చర్యని పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఖండించాలని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిన్నటి రోజున జరిగిన విషాదమైన సంఘటన, మరి బోర్ల రామాంజనేయులు గారు Tdp అభ్యర్థి అయిన మరి పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఒక 10 కార్లు వేసుకొని రౌడీ ముక్కను వేసుకొని ఇంటి మీదకి వచ్చారు. మరి మేమున్నదేమో 10 మందిమే. మరి దౌర్జన్యం చేసి రాళ్లతో కర్రలతో మా వాళ్ళని కొట్టారు. మేము అడ్డుకున్నాము. ఎందుకు వచ్చానని అడిగాము మేము. దాని నిమిత్తము ఏదో నెపం చెప్పారు. ఆ నెపం మీరు చూడండి మరి మేము అడిగాము. కానీ అక్కడ వాళ్ళకి ఏమి నిజం తెలియలేదు. దాన్ని బట్టి మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి నానా బూతులు మాట్లాడారు. మేమైతే చాలా దిగ్భ్రాంతి చెందాము. ఎందుకంటే సడన్గా వచ్చారు ఏంటి ఇది అనుకున్నాము. మరి Tdp హయాంలో చంద్రబాబు నాయుడు చేసేదంతా ఇట్లాంటి దౌర్భాగ్య పనులే. మరి రౌడీజాన్ని పెంపి పోషిస్తూ ఉంటాడు. మరి మేము ఒక విషయం చెప్తున్నాము, తెలియగల్లాడు ఒకచోట అంటుందంట, తెలివి తక్కువ తెలియగల్లాడికి అన్ని చోట్ల అంటుందంట, తెలియగల్లాడికి ఒకచోట అంటుందని రామచంద్ర కలెక్టర్గా చేసి కూడా మరి ఇంటాటి పనికిమాల పనులు ఎందుకు చేశాడో మాకు అర్థం కాలేదు. మరి ప్రజాస్వామ్యాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో మేము ఒకటి అడుగుతున్నాము ప్రజల్ని. ప్రజలు ఒకటే ఆలోచించండి. మరి ఇలాంటి వాళ్ళు మీరు ఎన్నుకుంటే రేపు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈరోజు ఇట్టా ఉందంటే రేపు మిమ్మల్ని నిన్న ప్రెస్ మీట్లో పెమ్మసాని చెబుతున్నాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా లాక్కొచ్చి కొట్టండి అని. మరి లాక్కొచ్చి కొట్టే వాళ్ళని మనం ఎన్నుకుంటామా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పట్ల ప్రేమాభిమానులతో, మరి ఆడవాళ్ళ పట్ల, ప్రజల పట్ల ఎంతో గౌరవంగా ఉంటూ మరి పేదరికం పోగొట్టాలని పెత్తందారులతో పేదరికంతో పోటీ పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించుకోవాలని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
నిన్న మధ్యాహ్నం Yscrcp ప్రత్తిపాడు అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఏదైతే Tdp రౌడీ మోకలు దాడి చేశారో దాన్ని జిల్లా ఎస్సీ సెల్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. చరిత్రను కనుక చూసుకుంటే కత్తులతో యుద్ధం చేసి గెలవాలని చెప్పేసి చాలా మంది రాజులు చూశారు. తర్వాత ఏకైక వ్యక్తి కలం పట్టుకొని యుద్ధం చేసేసి రాజ్యాంగాన్ని సృష్టించి దళితులకి నిజమైన ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల మొత్తానికి కూడా ఒక నిజమైన స్వతంత్రం రావాలని చెప్పేసేసి పాకులాడిన వ్యక్తి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఏదైతే ఉందో చూచా తప్పకుండా గ్రామ స్వరాజ్యం కావాలి, దళితులకి పేదలకి నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీలు అనుకొని అందరికీ సమపాలలో చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అంటున్నాడు, నిజంగా మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పేసి అంటున్నాడు. దానికి ప్రత్తిపాడులో ఉన్న ప్రతి ఒక్క దళితుడు కానీ ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కానీ మా ఇంట్లో మంచి జరిగింది, మేము జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే బలసాని కిరణ్ గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాము, మాతో పాటు నలుగురు చేత ఓటేయించి అత్యధిక మెజార్టీతో బలసాని కిరణాన్ని గెలిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రత్తిపాడు నియోజకవర్గం మొత్తం సిద్ధంగా ఉంది. దానికి భయపడి నిన్నేదో కత్తులు తీసుకొని వచ్చేసి కర్రలు తీసుకొని వచ్చేసి ఆయుధాలతో దాడి చేసేసి మేమేదో చేద్దామనుకుంటే మా దళితుల దగ్గర మా పేదల దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఓటు. ఓటనే ఆయుధంతో చెప్పుతో కొట్టినట్టుగా మీకు బుద్ధి చెప్పేసి మళ్ళీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తరిమి కొట్టడానికి మా దళితులు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారనమాట.
వైసీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్, అతని అనుచరులు తమపై దాడి చేశారని ఆరోపిస్తూ Tdp అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గురువారం ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి ఆలపాటి రాజా ఎస్పీకి ఫిర్యాదు చేసిన అనంతరం మాట్లాడారు. తమపై జరిగిన దాడి రాజ్యాంగ విరుద్ధమని బలసాని కిరణ్ వాలంటీర్లతో సమావేశం ఏర్పాటు చేసి ఓటర్లు సమాచారాన్ని సేకరిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రశ్నించినందుకే తమపై దాడులు చేశారని ధ్వజమెత్తారు.
తెలుగుదేశం పత్తిపాడు నియోజకవర్గ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులపై మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు జరిపినటువంటి దౌర్జన్యము, దాడులు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. గత 3 రోజులుగా పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బాలసాని కిరణ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీ నాయకులు వాలంటీర్లతో పార్టీ ఆఫీసులోనే మీటింగులు పెట్టి ఓటర్ లిస్టులో క్యాస్ట్ వైజ్గా, పార్టీ వైజ్గా ఐడెంటిఫికేషన్ చేయించి ఆ పని చేసినందుకు వాళ్ళకి 5,000 రూపాయలు డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి గిఫ్ట్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నప్పటికీ దాని మీద అధికారులకు కంప్లైంట్ చేసినా మరి ఏదో ఒకరో ఇద్దరినో వాలంటీర్ని సస్పెండ్ చేయడం తప్పిస్తే అలాంటి సమావేశాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యతను ఇటు రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ చేపట్టలేకపోవడం అనేటువంటిది దురదృష్టకరం. ఎందుకంటే అక్కడ హాజరైనటువంటి వాలంటీర్ని అతనేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, 5,000 రూపాయలకు పనిచేసే ఒక కార్యకర్త. అతన్ని సస్పెండ్ చేయడం వల్ల వచ్చేది ఏమి? అసలు అలాంటి మీటింగ్లు జరిపినటువంటి నాయకుల మీద యాక్షన్ లేదు. సో ఈ విషయాన్ని మేము నిర్ధారణ చేసుకోవడానికే మా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు, ఒక 10-15 మంది. అక్కడ కూడా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదు, సమావేశం జరిగిన దగ్గరికి వెళ్ళలేదు. దాదాపుగా 150 మీటర్ల దూరంలో ఒక పబ్లిక్ రోడ్లో, అది కూడా పత్తిపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్లేస్, ఆ ప్లేస్లో మా కార్యకర్తలు అబ్జర్వ్ చేస్తున్నారు ఏం జరుగుతుంది చూద్దామని. వచ్చిపోయే వాలంటీర్లు మాట్లాడుతున్నారు. అంతలోపల నేను అక్కడికి వెళ్ళాను. వెళితే మా కార్యకర్తతో మేము మాట్లాడుతున్నాము. మాట్లాడే లోపల 30-40 మంది ఆఫీసు నుంచి బరాబరా వచ్చేసి ఫెరోషియస్గా మా కారు మీద దాడి చేసి మా అద్దాలు పగలగొట్టి మీరు ఇక్కడ ఏం పని, మీరు వెళ్ళిపోండి అని చెప్పడం అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎనీ సిటిజన్ ఏ రోడ్డు మీదైనా ఆయన నిలబడే హక్కు ఉంది. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం కానీ లేదా వాళ్ళ మీటింగ్ డిస్టర్బ్ చేయడం కానీ జరిగితే తప్పు. అది కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే any citizen can question and any citizen can prevent. అది జరుగుతుందన్నటువంటి విషయాన్ని వాళ్ళు విస్మరించి అది ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి మా మీద దాడి చేయడం అనేటువంటి తప్పు. రెండవది, మేము అక్కడ దాడి జరిగిన తర్వాత, మాకు నష్టం జరిగిన తర్వాత, మా కార్యకర్త గాయపడిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్ మీద కూడా దాదాపు 50 మంది వచ్చేసి దౌర్జన్యం చేసి in the front of police, in the presence of CI, అక్కడ మా కార్యకర్తల మీద దౌర్జన్యం. మరి నేను అక్కడ సిఐ గారి ఆధ్వర్యంలో ఆయన సహాయంతో నేను కారులో అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే మా కారుకు అడ్డుపడడం, సిఐ గారు ఉన్నారని కూడా ఒక స్పృహ లేకుండా దౌర్జన్యం చేయడం అనేటువంటిది ఇది పూర్తిగా వైసీపీ నాయకులు బరితెగింపుకు నిదర్శనం.
నిన్నటి సంఘటన ఒకసారి మనం రాజకీయ పరంగా చూస్తే భయపెట్టాలని, ఎన్నికలు ఈ రకంగా ఉంటాయని చెప్పే ఉద్దేశంతో జరిగిన సంఘటనలాగా నాకు కనపడతా ఉంది. ప్రజాస్వామ్యంలో మరి ముఖ్యంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత యావత్తు యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషన్కు లోబడి పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఇంకా వీళ్ళకి మత్తు వదిలినట్టు లేదు, ఈ అధికారులకు కానీ, వాలంటీర్లకు కానీ, లేకపోతే సచివాలయం క్యాడర్కి కానీ. ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే విధంగా మీరు భయపెట్టాలనుకుంటే మీరు మళ్ళా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడన్నా జరిగితే ఇంతకి ఇంత ఉంటుందని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం.
Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దాళి గిరి జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఈ మేరకు బృందావన్ గార్డెన్స్ లోని క్యాంపు కార్యాలయం వద్ద పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు సమక్షంలో మద్దాళి గిరి తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఎమ్మెల్యే లేళ్ల అప్పిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షులు డొక్క మాణిక్యవర ప్రసాద్, తూర్పు incharge Noori Fatima, deputy mayor Diamond Babu తదితరులు ఈ వేడుకలో పాల్గొని మద్దాళికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో పంట నష్టపోయిన పసుపు రైతులను ఆదుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే రైతు సంఘ నాయకులతో కలిసి జంగాల అజయ్ కుమార్ గురువారం కలెక్టరేట్లో అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా జంగాలతో పాటు రైతు సంఘ నాయకులు రంగారెడ్డి మాట్లాడారు. రైతులను తక్షణమే ఆదుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాద బాధితులకు సంబంధించి దారుణమైనటువంటి నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. వేలాది బస్తాలు అగ్నికి ఆహుతైపోయి రైతాంగం గోడు ఆత్మహత్యల పరంపర వైపు దారితీసే ప్రమాదం ఏర్పడుతూ ఉన్నది. ఒకవైపు యజమాని ఇన్సూరెన్స్ చేసినటువంటి 40 కోట్లకి సంబంధించి దాని మీద క్లెయిమ్ ఏమైందో ఇప్పటి వరకు బ్రహ్మరహస్యంగా ఉండిపోయింది. అలాగే కోల్డ్ స్టోరేజ్ యజమాని బాధితులకు న్యాయం జరిగేంత వరకు వ్యాపార లావాదేవీలు నిలిపివేయమని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినప్పటికీ తన యొక్క కార్యకలాపాలు కోల్డ్ స్టోరేజీలోకి పసుపుని పెట్టుకునేటటువంటి వ్యాపారం తను కొనసాగిస్తూనే ఉన్నాడు. అలాగే కోల్డ్ స్టోరేజీ తగలబడుతున్నటువంటి సందర్భంలో అనేక వేల బస్తాలు బయటికి దారి మళ్లించారు. ఆ దారి మళ్లించినటువంటి బస్తాలు శుభ్రంగా అమ్ముకుంటా ఉన్నాడు. అంటే యజమాని వ్యాపారం చేసుకుంటున్నాడు, అమ్ముకుంటున్నాడు. ఈ పంట మీద 40 కోట్లు తెచ్చినటువంటి అప్పు రేపొద్దున అది శాంక్షన్ కాగానే దాంట్లో సుమారు 35-30 కోట్ల వరకు బ్యాంకులకు పోను, రైతులకు వచ్చేది అత్యల్పంగా ఉండేటటువంటి ప్రమాదం ఉన్నది. ఇమీడియట్గా శుభం కోల్డ్ స్టోరేజీ రైతులకి న్యాయం చేయాలి. ఇన్సూరెన్సు టెక్నికల్గా వచ్చేటటువంటి సమస్యలను అధిగమించి రైతులకు కనుక న్యాయం చేయకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ రైతుల ఆక్రోశం కట్టలు తెచ్చుకుంటుందని ఈ సందర్భంగా సమస్యలతో సతమతం అయ్యేవాడికి, ఆకలితో అలమటించేవాడికి ఎన్నికల కోడ్ ఉందని వాడి ఆకలి ఆగదు, వాడి సమస్యలు ఆగవు. అందువలన రైతులు రక్షించబడాలంటే సత్వర న్యాయం చేయండి.
కోల్డ్ స్టోరేజ్ తగలబడి 2 నెలల ఒక రోజు అయింది. గతంలో మరి అనేక రకాలుగా మరి తెనాలి సభ కలెక్టర్ గారిని కలిసాం, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలవటం జరిగింది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ రైతు గోడు వినిపించడం జరిగింది. ఇప్పటికీ మరి దాదాపు పసుపు పెట్టిన రోజు క్వింటాలు వచ్చేస్తే 5,000 ఉంటే తగలబడ్డ రోజు వచ్చేతలికి 11,000 12,000 రూపాయలు ఖరీదున్నది. రైతాంగం దిక్కుతోసిన పరిస్థితుల్లో యజమాని వెంటనే ఇన్సూరెన్స్ వచ్చిన తర్వాత మొత్తం మేము రైతులకే చెల్లిస్తామని ఇచ్చిన తర్వాత నేను తర్వాత ఏముంటే నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమేమో అడుగుతున్నామంటే AndhraPradesh రైతు సంఘం, పసుపు రైతుల సంఘం మరి ఆ రోజు 40 కోట్లకే ఇన్సూరెన్స్ చేసింది, 5 కోట్లకేమో గోడానికి చేసి ఉన్నది. కాబట్టి మరి 100 కోట్ల పైన దాని ఖరీదు 100 కోట్లు పెంచుంటుంది. ఆ ఖరీదుని మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి నిధి నుంచి తక్షణమే మరి రైతాంగాన్ని ఇవ్వకపోతే మరి సీజన్ మొదలవుతుంది. రైతులు దిక్కుతోసిన పరిస్థితుల్లో మళ్ళీ సాగు చేసుకోవటానికి అనేక రకాలుగా దారుణంగా మరి అనుమానాలు కూడా వస్తున్నాయి. వాస్తవంగా ఇవాళ యజమాని కోల్డ్ స్టోరేజ్ మళ్ళీ కూడా సరుకు పెట్టుకోవటం, మరి ఆ కోల్డ్తో తగలబడ్డప్పుడు కొంత సరుకుని బయటికి పంపించాడు అనేది కూడా రైతాంగంలో అనుమానం వస్తుంది. కానీ కలెక్టర్ గారు కూడా నివేదిక ఎమ్మటనే ఇస్తామని చెప్పారు, ఇంతవరకు నివేదిక ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవటానికి కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకొని రైతానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో Guntur పశ్చిమలో విజయం సాధించబోతున్నానని Tdp ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి ధీమా వ్యక్తం చేశారు. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని గురువారం మాధవి దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా వైభోగంగా ఉన్న శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని పలకరించడం జరిగింది. వారి ఆశీస్సులతో నేను నా ప్రచారానికి ముందుకు సాగుతామని ప్రయత్నిస్తున్నాను. ఖచ్చితంగా విజయం నాదేనని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నాకు ఈరోజు అనిపిస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.